ఈనాడే బాపు నీ పుట్టినరోజు, చిత్ర జగతికే కొత్త సొగసు వచ్చిన రోజు అని పాడుకోవాల్సిన రోజు. చిత్రకారుడు, చలనచిత్ర దర్శకుడు బాపు డిసెంబర్ పదిహేనున పంతొమ్మిది వందల ముప్పై మూడు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం దగ్గర కంతేరులో జన్మించారు. చిన్నప్పటి నుంచి మద్రాసులో పెరిగిన, స్థిరపడిన, ఇంగ్లీష్ నావెల్స్, సినిమాలు చూస్తూ ఎదిగినా తెలుగుదనాన్ని మరవలేదు బాపుగారు. తెలుగుదనానికి పట్టం కట్టి చూపెట్టిన సౌందర్య ఆరాధకుడాయన. ఆయన చూపు సునిశితం, ఆయన భాష చమత్కారం. కనపడుతున్న వ్యక్తులలో అవకతవకల్ని అవహేళన చేయకుండా చమత్కారంగా గీసి విసిరిన చిత్రమే ఆరుద్రగారు పేరు పెట్టిన కొంటె బొమ్మ. అదే మన తెలుగులో కార్టూన్. కార్టూన్ రంగంలో బాపు వేయని సబ్జెక్టు లేదు. కార్టూనింగులో ఆయన ముట్టుకోని అంశం కానీ చూడని కోణం కానీ లేవు. ఇది ఏమాత్రం అతిశయోక్తి కాదు. నాబోటి కార్టూనిస్టు ఎవడైనా మంచి ఐడియా వచ్చిందనుకుని బొమ్మ వెయ్యాలని కూర్చుంటే అది ఆ పెద్దాయన ఇంతకుముందు ఎప్పుడో వేసిందే అని తెలిసి దండం పెట్టేయడమే. ఇది నిజంగా స్వానుభవమే. ఇంతకీ ఈ మాట అన్నదెవరో తెలుసా? బ్నిమ్. బాపు గారితో నేను అనే పుస్తకంలో బ్నిమ్ గారు బాపు గురించి చెప్పిన మరికొన్ని విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. బాపు ఎవరితోనైనా మాట్లాడుతుంటే వారు అడిగిన ప్రశ్నకి జవాబుగా రెండు మూడు భావాలు జవాబులుగా పుట్టుకొస్తాయి. వాటిని అణుచుకొని అవసరమైన ఒక్క భావాన్నే పైకి ప్రకటించేవారు. మిగిలిన రెండు వెటకారమో చమత్కారమో అయి ఉంటాయి. అంత స్పాంటేనియస్గా జోకులు ఆయనకి బుర్రలో ఎలా తట్టేస్తుంటాయో ఆశ్చర్యం వేస్తుంది. బాపు ఒకసారి వేసిన బొమ్మ నచ్చక మరోసారి మళ్ళీ మళ్ళీ వేస్తుంటారు. మరోసారి వేస్తే బాగా వస్తుందేమో అని అతి శ్రద్ధగా ప్రతి లైను పట్టి పట్టి వేస్తారు. వేగంగా వచ్చే గీతని కూడా శ్రద్ధగా జారవిడుస్తారు. బొమ్మంతా అద్భుతంగా పూర్తి చేసినా అసంతృప్తిగా ఇంతకన్నా రాదు అని కాంప్రమైజ్ అవుతారు. అలా బుడుగు ప్రతి ఎడిషన్కి బొమ్మలు మారుస్తూ మూడు నాలుగు సార్లు వేశారు. ఇక పౌరాణిక బొమ్మలు వేసేటప్పుడు అయితే ఆగమ శాస్త్రానికి సంబంధించిన శిల్పకళా దర్పణం, ప్రతిమ సముచ్చయం లాంటి గ్రంథాలు రెఫర్ చేసి అతి శ్రద్ధగా బొమ్మ వేసేవారు. రాముడు శివ ధనుర్భంగం వేస్తున్న బొమ్మ రకరకాల సందర్భాలకి అనేక వందల సార్లు చిత్రీకరించారు. పట్టాభిషేకం లాంటి పెద్ద కంపోజింగులు కూడా చాలాసార్లు వేశారు. వేసిన ప్రతిసారి కొత్త అందాలతో, కొత్త స్టైల్తో వీక్షకులని ఆశ్చర్యపరిచారు. జనార్దనాష్టకం, తిరుప్పావై బొమ్మలు సన్సెట్ లైన్లతో కలంతో వేశారు. శ్రీశ్రీ మహాప్రస్థానానికి వేసిన బొమ్మలు వాష్ అండ్ లైన్ టెక్నిక్లో అద్భుతంగా ఉంటాయి. పుటపర్తి నారాయణాచార్యులు గారి శివతాండవానికి బొమ్మలు బోల్డ్ బ్రష్ స్ట్రోకులతో వేశారు. ఇక ముళ్ళపూడి వెంకటరమణ గారి కథల పుస్తకాలకి దాదాపుగా ప్రతి ఎడిషన్కి కొత్త స్టైల్లో అట్టమీద బొమ్మలు వేశారు. బాపుగారు బ్రష్ని ఎంత అందంగా నడిపిస్తారో కలంతో కూడా అంత కళని కురిపిస్తారు. అడిగిన వారికి బొమ్మ వేసి పోస్టు చేసేసిన మర్నాడు మరో బొమ్మ వేసి, నిన్న వేసిన బొమ్మ బాగోలేదు, ఇది వేసుకోండి అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి కారులో వెళ్తున్నప్పుడు డ్రైవర్ పెట్టుకున్న ఎఫ్ఎం రేడియోలో అమ్మలాల బాపు బొమ్మలాల అనే సినిమా పాట వస్తోంది. డ్రైవర్ కూడా పాడుతున్నాడు. ఆ బొమ్మలు వేసిన బాపు తన పక్కనే కూర్చున్నారని ఆ డ్రైవర్కి తెలియదు. వెనకాల కూర్చున్న ఓ శిష్యుడు అడిగాడు, ఆ పాట విన్నప్పుడు మీకేమనిపిస్తుందండి అని. టీవీ న్యూస్లో లాగా స్పందన ఏమిటి అంటారా? కోపం రాదు, నా పేరు వాడేస్తున్నారని వాళ్ల మీద అన్నారు నవ్వేస్తూ.
బాపుగారి life ambition coffee table book ఇది తయారు చేస్తున్నప్పుడు నన్ను ముందు మాటలుగా నాలుగు లైన్లు రాసివ్వమంటే నేను రాసిన వాక్యాలివి. బాపుగారు ఇంత గొప్పవారు కావడానికి కారణం ఆయనకు ల్యాప్టాపు, కంప్యూటర్ వాడకపోవడం. అంతేకాదండోయ్, ఆయనకి ఫోటోషాపు రాకపోవడం, ఈ కటింగ్ పేస్టింగులు తెలియకపోవడం అంటారు బ్నిమ్ గారు. ఇదంతా కూడా ఏ పుస్తకంలో ఉందో తెలుసా? బాపు గారితో నేను. దీన్ని రచించిన వారు బ్నిమ్ గారు. ఇందులో పేజీలు దాదాపు నూట పదహారు ఉన్నాయి. ఇక వెల అంటారా, ఐదు వందల ఒక్క రూపాయి. ప్రతుల కోసం మీరు eight seven one two seven two nine zero five సెవెన్ని సంప్రదించండి. ఇంత ఇదిగా నేను చెప్తున్నాను అంటే మరి ఆ కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు అని మనం అనుకోక తప్పదు. ఇక బాబుకు చేతులెత్తి నివాళులు సమర్పించటం తప్ప నా బోటి వాళ్ళు ఏం చేయగలరు చెప్పండి. కాకపోతే ఆయన గురించి ఈ మంచి నాలుగు మాటలు నా వీడియో ద్వారా మీ అందరితో పంచుకుంటున్నాను. అంతేకాకుండా మంచి మంచి బాపు బొమ్మలను కూడా మీకు చూపిస్తున్నాను. కాబట్టి అంత చక్కటి బాపు గురించి ఈరోజు మీరు విన్నది మరి వింటే ఊరుకుంటే సరిపోతుందా? తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన బాపు మన బాపు గురించి ఇతరులతో కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా చక్కగా ఈ బొమ్మలను అలాగే ఇప్పుడు నేను చెప్పిన విషయాలను వింటారు. ఇక ఏమంటారు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి విషయాలను గురించి ఎప్పుడూ ఏదో చెప్పాలనే తపన నాలో ఉంది. అంతేకాకుండా ఒక పండుగ కానీ ఒక ప్రత్యేకమైన దినం కానీ దొరికితే తప్పకుండా ఆ విషయాలు పిల్లలకైనా పెద్దలకైనా అవసరమే కదా. కొంతమందికి అన్ని విషయాలు తెలియవు కదా. నాకు మాత్రం అన్ని విషయాలు తెలుసంటారా? అక్కడక్కడ చదివి, కొన్నిసార్లు విని, మరికొన్నిసార్లు తెలుసుకొని ఎన్నో ఎన్నో విశేషాలను మీతో పంచుకున్నాను. అదండి సంగతి. ఇక చివరాఖరుగా ఒకటే మాట, ఈనాడే బాపు నీ పుట్టినరోజు, ఓకేనా? ఇక మరిక ఉండనా? ఇవాళ చక్కగా ఆదివారం కదా, మంచి బువ్వ వండుకొని తినండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది వండుకుంటారని నాకు తెలుసు. హాయిగా కంటికి విందుగా ఈ బాపు బొమ్మలను కూడా చూసేయండి. అంతేకాకుండా బాపు గారి గురించి కొన్ని విశేషాలను కూడా తెలుసుకోండి. ఇక మరిక ఉంటాను friends. All of you take care. ఇంతసేపు ఓపిగ్గా విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తాను.